హలో ఎవ్రీవన్, ఒక రోబో ప్రెగ్నెంట్ అయ్యి పిల్లల్ని కనగలుగుతుందా? రోబోట్కు నిజంగానే రీప్రొడక్టివ్ కెపాసిటీ వచ్చేస్తుందా? ఇది సైన్స్ ఫిక్షన్ కాదు, మన కళ్ళ ముందే జరగబోయే ఫ్యూచర్ అంటున్నారు సైంటిస్టులు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇది మనిషి జీవితాన్ని మార్చే విషయం. సో జనరల్గా ప్రకృతి సహజంగా స్త్రీ మాత్రమే గర్భవతి అవుతుంది. సో తొమ్మిది నెలలు గర్భంలో బిడ్డను మోస్తుంది. కానీ ఇప్పుడు రోబోటిక్స్ టెక్నాలజీ ఈ ప్రకృతి ప్రక్రియను కూడా కృత్రిమంగా రెప్లికేట్ చేయాలని చూస్తోంది. సో రీసెంట్గా బీజింగ్లో జరిగిన వరల్డ్ రోబోటిక్ కాన్ఫరెన్స్లో ఒక సంచలన ప్రకటన జరిగింది. సో కైవా టెక్నాలజీ అనే సంస్థ, దాని C E O doctor Zhang Yupeng humanoid robo pregnancy సిస్టమ్ను డెవలప్మెంట్ చేస్తున్నారని చెప్పారు. ఈ సిస్టంలో రోబోలోనే ఒక artificial womb అంటే కృత్రిమ గర్భాన్ని క్రియేట్ చేస్తారు. ఒక మహిళ ప్రెగ్నెంట్ అయితే తొమ్మిది నెలలు గర్భంలో బిడ్డ ఎలా పెరుగుతుందో సేమ్ అదే విధంగా రోబోలో కూడా మిమిక్ చేస్తారంట. సో ఇందులో synthetic amniotic fluid, nutrient delivery systems, oxygen supply, temperature regulation ఇవన్నీ ఆటోమేటిక్గా పనిచేస్తాయంట. సో ఫీటల్ డెవలప్మెంట్ అంటే గర్భంలో శిశువు ఎదుగుదల ప్రతి స్టేజ్లోనూ మానిటర్ చేస్తారు. సో కన్సీవింగ్ దగ్గర నుంచి ఇంప్లాంటేషన్ వరకు, జెస్టేషన్ పీరియడ్, డెలివరీ వరకు, సో ఫుల్ టర్మ్ ప్రెగ్నెన్సీని artificial womb రెప్లికేట్ చేస్తుందంట. సో ఇది నెక్స్ట్ జనరేషన్ రెవల్యూషన్ అని సైంటిస్టులు చెప్తున్నారు. సో ముఖ్యంగా ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళకి, సంతానం లేని కపుల్స్కి, రీప్రొడక్టివ్ మెడిసిన్ రీసెర్చ్కు, ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్ స్టడీకి ఇది చాలా ఉపయోగపడుతుందని అంటున్నారు. సో ఇప్పటి వరకు అద్దె గర్భం అంటే ఈ సరోగసి వాడేవారు ఇప్పుడు రోబో గర్భాన్ని కూడా ఒక ప్రత్యామ్నాయంగా చూపిస్తున్నారు. సో దాదాపు పద్నాలుగు వేల డాలర్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో almost twelve to thirteen lakhs ఇది అఫోర్డబుల్ ప్రెగ్నెన్సీ అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడే అసలు సమస్య. సో ఈ తల్లి ఎవరు, పిల్లల లీగల్ రైట్స్ ఏంటి, సో పేరెంట్స్ హక్కులు ఏంటి, రోబో గర్భంలో పుట్టిన పిల్లల భవిష్యత్ ఎలా ఉంటుంది, ఇవి ఇప్పటికి సమాధానం లేని క్వశ్చన్స్. సో తల్లి గర్భంలో తొమ్మిది నెలల బిడ్డను మోసే ఆ అనుభవం, ఆ బంధం, ఆ అమ్మతనం అనే ఫీలింగ్, సో ఇవన్నీ మెషిన్లో రీప్లేస్ చేయగలమా? సో వర్కింగ్ మదర్స్ టైం లేదు అని రోబో గర్భాన్ని చూస్ చేసుకుంటే సమాజం ఎటు వెళ్తుంది? సో ఈ టెక్నాలజీ ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళకి ఒక హోప్ కావచ్చు, కానీ ethical, legal and emotional questions చాలా ఉన్నాయి ఇక్కడ. సో మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి, ఇది వరమా లేదా ప్రమాదమా? Thanks.